కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మనకి ఫిబ్రవరి నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Satyanarayana Murthy నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు మీరంతా కూడా. కాబట్టి ప్రమోషన్స్ రాలేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళలోనే ఎక్కువ ఉన్నారు. అసలు ఎక్కువ లాభాల్ని, ఎక్కువ బెనిఫిట్స్ని పొందినటువంటి వాళ్ళు కూడా కుంభరాశి వాళ్ళే అన్నమాట, ఎప్పుడు కూడా మొత్తం ఆ 12 రాశుల్లో కూడా. కాబట్టి ఈ యొక్క ప్రమోషన్స్ మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళు రాలేదండి అని బాధపడే వాళ్ళందరికీ శుభవార్త. మీకు చక్కగా ఈ ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రవి మనకి జనవరి 15 నుంచి మనకి వ్యయంలోకి వస్తాడు. మరి ఈ ఫిబ్రవరి నెలలో మకర కుంభరాశుల సంచారం చేస్తాడు. జన్మరవి మీకు ఆరోగ్యంగా మీకు కొంచెం మిమ్మల్ని కలతలకు గురి చేసినప్పటికీ కూడా ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యాపార వ్యవహారాల్లో మీకు ఏ హాని చేయడు. కాబట్టి ఎంత చేసినప్పటికీ కూడా వర్క్ టెన్షన్ అనేటటువంటిది, వర్క్ లోడ్ అనేటటువంటిది ఎక్కువ ఉంటుంది. ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉంటుంది. ఈ మీ యొక్క కొలీగ్స్ యొక్క సహకారం కొంచెం తక్కువగా ఉంటుంది. అండ్ ఈ యొక్క కుంభరాశిలో మనకి జన్మరాశిలో శని మనకంటే కూడా సబార్డినేట్స్ చేత మీరు మాటలు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మీ బంధువుల్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరి చేత కూడా మీరు మాటలు పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చు మీదయ్యి మరి మీరు అన్ని పనులు మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం వల్ల, దాని మాయా ప్రభావం వల్ల మిమ్మల్ని అర్థం చేసుకోకపోగా మిమ్మల్ని నిందించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు రేణింపు ఉంటుంది. గొప్పగా మీరు వెళ్తారు. టీఏలు డిఏలు అరియర్స్లు మీకు అవన్నీ కూడా వచ్చేస్తాయి. అండ్ ఈ యొక్క ఓల్డ్ పెన్షనర్స్ ఉంటారు, వీళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఏమి కూడా ఆగమన్నమాట. ఈ యొక్క బుధ సంచారము చక్కగా మకర కుంభరాశుల్లో మీకు బుధ సంచారం జరుగుతుంది. వ్యాపారాలన్నీ కూడా దివ్యంగా భవ్యంగా మీరు చేస్తారు. కిరాణా షాప్ వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. డిపార్ట్మెంటల్ స్టోర్స్తో తిరుగులేదు మీకు. అలాగే ఫుడ్ తర్వాత బట్టల వ్యాపారాల్లో బాగుంటుంది. అత్తగారులు ఈ భార్యల తరపుల ఆస్తులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ తల్లి తరపు ఆస్తులు కూడా, మీ తండ్రి తరపు ఆస్తులు కూడా దూరపు బంధువుల నుంచి మీకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకాలంగా మీకు పెండింగ్లో ఉన్నటువంటివన్నీ కూడా పూర్తిగా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్క మిమ్మల్ని తిట్టుకునేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. చక్కగా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు చేస్తారు. ఆ తర్వాత గుళ్ళు అసలు వదలకుండా తిరుగుతారనమాట. గుళ్ళన్నీ కూడా ఏ గుడిని వదిలిపెట్టరు మీరు. కాబట్టి ఆడవాళ్ళకైతే చక్కగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి చక్కగా మీకు అందరికీ కూడా మరి తెలంగాణలో మీకు బస్ పాసులు ఫ్రీ, కర్ణాటకలో మీకు బస్ పాసులు ఫ్రీ. కాబట్టి చక్కగా ప్రతి యాత్రని కూడా మీరు సద్వినియోగం చేసుకొని తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మనకి ఈ రవి మనకి మకర కుంభరాశి ప్రవేశం చెప్పాం. శుక్రుడు ధనుస్సు మకర రాశి ప్రవేశాలు చేస్తాడు. కాబట్టి శుక్రుడు ఎప్పుడైతే మనకి ఆఖరి వారాలలో వచ్చినప్పుడు, ఫిబ్రవరి ఆఖరి వారాలలో మకర రాశిలో ఉన్నప్పుడు మనం స్థలాలు కొనడం, ఇళ్ళు కొనడం చేస్తాం. శత్రువులపై ఆధిపత్యం సాధిస్తాం. అష్టమ కేతు యొక్క డిప్రెషన్లకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. మరణతుల్యమైనటువంటి ప్రాబ్లమ్స్గా ప్రతి చిన్న సమస్యల్ని మనం భూతద్దంలో చూడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రెమెడీస్ వచ్చేసరికి ఈ యొక్క కుంభరాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అదేవిధంగా చక్కగా మీరు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటూ చక్కగా మీరు ఈ యొక్క శనీశ్వరుడికి తైలాభిషేకాన్ని జరిపించడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. మహాకాళేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడిని మీరు ఆరాధించండి గురువారం నాడు. శనివారం నాడేమో మనం చక్కగా శనీశ్వరుడికి అభిషేకం చేయండి. జమ్మి చెట్టుకి పూజ చేసుకోండి, ఆరాధన చేయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెలంతా కూడా. శుభమస్తు.